హాయ్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను బిరియానీని మించిన మంచి పుదీనా రైస్ తయారు చేస్తానండి. ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఆలస్యం ఎందుకండి, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం 2 కట్టలు నేను పుదీనా అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని మిక్సీ వేసుకోవాలి. ఈ మిక్సీలో ఒక 6-7 పచ్చిమిరపకాయలు అయితే వేసాను. పచ్చిమిరపకాయలు వేసేసుకొని చక్కగా పుదీనా కొంచెం కొంచెం దీంట్లో వేసుకోనండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ అయితే చేసి పెట్టేసుకుంటాను. పుదీనా మొత్తం కూడా ఇదే విధంగా మిక్సీ వేసేసి పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం తర్వాత. ఫ్రెండ్స్, పుదీనా మొత్తం పేస్ట్ అయితే చేసేసి పెట్టుకున్నానండి. ముందుగా మనం బాండి వెలిగించుకొని బాండిల్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని తాళింపు అయితే పెట్టేసుకుందామండి. ఓకే, బాండిల్ వేడెక్కిందండి. మనం తాళింపు అయితే వేసుకుందాము. ఆవాలు, అలాగే జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసానండి. వేయించేసుకుందాము. ఇందులోనే జీడిపప్పులండి, 2 ఎండుమిరపకాయలు, బిర్యానీ ఆకు, కొంచెం జాజికాయి, పట్టా లవంగాలండి, మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, ఒక స్టార్ పువ్వు, 2 ఎలాచీలు, కొద్దిగా సోంపు, ఇవన్నీ కూడా మనం వేసుకొని వేయించేసుకుందాము. కరివేపాకు వేస్తానండి. వేగిపోయిందండి. ఉల్లిపాయ అయితే వేయించేసుకుందాము. కట్ చేసుకున్నాను సన్నగా. ఉల్లిపాయ వేగిపోయిందండి. కొంచెం టమాటా ముక్కలు వేస్తాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు మనం వేయించేసుకుందాం. టమాటా కూడా మగ్గాలి కదా. ఓకే ఓకే అండి, వేగిపోయింది. కొంచెం పసుపు వేస్తానండి. పసుపు వేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ అయితే యాడ్ చేసేస్తాను. చక్కగా వేయించేసుకుందాము. ఓకే అండి, బాగా వేగుతూ ఉంది. సాల్ట్ అయితే యాడ్ చేస్తానండి. నేను సాల్ట్ నాకు సరిపడినంత నేను వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ కారం అది మీరు చూసుకొని వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి, బాగా నూనె పైకి తేలుతూ ఉందండి. ఇంకొంచెం వేగాలి. ఈలోపు మనం కొద్దిగా పెరుగైతే యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ కోసం అన్నమాట. టమోటా కానీ పెరుగు కానీ మనం యాడ్ చేయడం. ఓకే, కొద్దిగా ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నానండి, కొంచెమే, ఎక్కువ అక్కర్లేదు. ఓకే అండి, బాగా నూనె పైకి తేలింది, చక్కగా వేగిందండి. చక్కగా వేగిందండి. మనం ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. స్టవ్ కట్టేసుకొని రైస్లో కలిపేసుకుందామండి. ముందుగా అన్నం వార్చి పెట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఇందులో వేసుకొని రైస్ని అయితే మనం చక్కగా కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా ఉంది కదా, కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తాను. కొంచెం నెయ్యి వేసి కొద్దిగా గరం మసాలా అండి, చెక్క లవంగాల పొడి అయితే చేసి పెట్టుకున్నాను, గరం మసాలా వేసాను. అలాగే కొత్తిమీర పుదీనా అండి కట్ చేసి పెట్టుకున్నాను, వేసుకొని మొత్తం చక్కగా కలుపుకుందామండి. ఓకే అండి, చక్కగా మనం పుదీనా రైస్ అయితే కలిపేసుకున్నాం కదా. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ పిండుదామండి. కొద్దిగా కొద్దిగా పిండుతున్నాను టేస్ట్ కోసం, కొంచెం పులుపు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది. బిర్యానీని మించిన టేస్ట్ అన్నమాట. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మీ ఆశీస్సులు మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టినందువల్ల మాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేసే అవకాశం వస్తుంది. మంచి మంచి వీడియోలతో మళ్ళీ మేమైతే మీ ముందుకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మంచి పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి పెరుగు పచ్చడి చేసుకున్నాము, కొంచెం టమాటా పచ్చడి కూడా చేసుకున్నామండి. కాంబినేషను చాలా బాగుంది వాసన అయితే. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మావాడు తింటాడు ఫస్ట్. కొంచెం పెరుగు పచ్చళ్ళు తిను, ఎలా ఉందో. కొంచెం టమాటా పచ్చడి కూడా నాలుక రాసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్లో. బా, నాకే తినాలనిపిస్తూ ఉంది.
నిజంగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఈరోజు రెసిపీ పుదీనా రైస్. నిజంగా నేను ఎప్పుడూ ఫంక్షన్స్లో తినేవాడిని. ఫస్ట్ టైం మా మామయ్య ఇంట్లో చేస్తున్నాడు. రెసిపీ అయితే చాలా బాగుంది. ఇన్ఫ్యాక్ట్ పచ్చళ్ళలో కంటే పెరుగు పులుసులోకి పుదీనా రైస్ చాలా బాగా సెట్ అయింది కూడా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి పుదీనా రైస్ మీ ఇంట్లో ఈ రోజే. ఒక మంచి వెజ్ రెసిపీ ఇది.
హెల్దీ ఫుడ్ అండి.
చాలా అంటే చాలా బాగుంది. దాంట్లో ఇంకా జీడిపప్పులు కూడా వేశాడు. ఎంతో బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.
ఓకే ఓకే అండి. నిజంగా ఫ్రెండ్స్, మా వాడు చెప్పింది అక్షరాల నిజం. చాలా బాగుంది. పెరుగు పచ్చడి లేకైనా కాంబినేషన్ చాలా బాగుందండి. బా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా బిర్యానీని మించిన రుచి కనపడతా ఉంది. చాలా బాగుంది. అందరూ ట్రై చేయండి. మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. శుభ్రంగా చేసుకోండి. కామెంట్ పెట్టండి మాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
Until then, bye.
అంతవరకు Bye.